హాయ్ ఫ్రెండ్స్, నేను కవిత వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. ఈ రోజు మేము జమ్మడి తిరునాళ్ళకు వచ్చాము. అక్కడ మా మామగారి యొక్క కూతురు తనకి ఇవి నచ్చాయంట అచ్చులు వేపించుకొనికి. ఇక్కడ చూడండి డిజైన్స్ బాగున్నాయా? ఇందులో ఏ డిజైన్ బాగుంది ఫ్రెండ్స్? ఆంజనేయ స్వామి దిది నీలా. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి అచ్చు అనమాట. మీకు కావాలంటే ఇక్కడికి రండి. ఏదేపించుకుంటావు నువ్వు? చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలాంటి అచ్చు వేయించుకున్నారా? ఒక్కొక్క అచ్చు వచ్చేసి టెన్ రూపీస్ అంట. రెండు చేతులకు కావాలనుకుంటే ట్వంటీ రూపీస్. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
ఏమ్మా నేను ఒకటి చెప్తే ఒకటి వేసిన, నేను స్టార్ ఇచ్చిన, ఇది వేసిన. సరే సరే సరే.
ఇంకో చెయ్యి వేయించుకోండి అక్క, స్టార్ అంతే కదా. చూడండి ఫ్రెండ్స్, మా మామ కూతురికి అచ్చు నచ్చిందనమాట, అది వేయించుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఈ వేళ్ళకు కూడా వేస్తారు అచ్చు. దీనికి డబ్బులు మా మామ కూతురు నన్నే అడుగుతుంది ఫ్రెండ్స్, తీపి అనేసి. సో స్పాన్సర్ నేనే. లైట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఆమె ఎంత బాగా డిజైన్ చేసిందో దీన్ని. మీకు కూడా ఇలాంటి టాలెంట్ ఉంటుందో లేదో కూడా తెలియదు. చూడండి ఎంత పెళ్లి కూతురులాగా డిజైన్ చేసింది ఆమె. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చేసినందుకు టెన్ రూపీస్. బాగుందా? మీకు కావాలనా? మేము ఇక్కడ ఫ్రెండ్స్ మేము పొటాటో స్ప్రింగ్ రోల్ దీనికి వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి చేసే విధానము, ఒక ఉల్లగడ్డని తీసుకొని అట్లా వేస్తారన్నమాట. తర్వాత ఆంటీ ఇది ఏమేమి వేసింటారా ఆంటీ కొంచెం చెప్పండి ఆంటీ. పొటాటో చిప్సా? ఇందులో ఏమేమి పిండి ఉంటుంది? మసాలానా? చూడండి, కార్న్ పౌడర్ అండ్ మసాలా వేసింటారనమాట. దీన్ని అక్కడ ఆ రోల్ ని తీసుకొని ఇక్కడ ఆయిల్ వేస్తారనమాట. ఫైనల్ గా అట్లా వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో కావాలంటే పైన గరం మసాలా వేస్తారు, సాస్ వేస్తారు, ఆనియన్స్, లెమన్. ఇదేదో నాకు తెలియదు ఫ్రెండ్స్. మీ ఏరియాలో కూడా పొటాటో స్ప్రింగ్ ఇట్లానే చేస్తారా? ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ థర్టీ రూపీస్ అన్నమాట ఒక్కొక్కటి పొటాటో స్ప్రింగ్స్ వచ్చేసి. చిన్న అంటే ఎలా చేస్తున్నారు అక్కడ చూడండి ఫ్రెండ్స్, అలా ముంచేసింది. మా మామ కూతురు నాకు ఇవ్వకోకుండానే సగం తినేసింది ఫ్రెండ్స్ ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ తిరునాలో ఒక ఆంటీ వాళ్ళ భర్త మీద ప్రేమతో ఆయన పేరు రాపించుకుంటుంది. ఆయన పేరు వచ్చేసి విక్రము. ఇది పర్మనెంట్ అంట ఫ్రెండ్స్. ఒక్కొక్క అక్షరానికి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు ఇక్కడ.
వీడియో చేస్తున్నారా?
ఆమె అంత పిచ్చి
అదే
ఈ ఆంటీకి వాళ్ళ హస్బెండ్ అంటే చాలా ఇష్టం అంట ఫ్రెండ్స్. అంకుల్ కూడా ఆంటీ పేరు వేయించుకోవా అంకుల్ అని మేము అడిగాము. ఆయన పక్కనే ఉన్నారనమాట. ఆయన కూడా వేయించుకుంటారంట. ఆంటీ మీకు నొప్పి లేదా ఆంటీ? అది
ఉందిమా,
ఉందా? మరి ఎందుకు వేయించుకుంటున్నారు అలాంటప్పుడు?
ప్రేమ.
అంతే ప్రేమ.
ప్రేమనా? మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా ఆంటీ?
Arrange marriage.
Arrange మ్యారేజా? అంకుల్ వాళ్ళు మీకేమన్నా ముందే రిలేటివ్సా?
అవు, బంధువులు.
అవునా, బంధువులా? మళ్ళీ బంధువులు అంటున్నారా అరేంజ్ మ్యారేజ్ అంటున్నారా ఆంటీ?
అవు, అరేంజ్ మ్యారేజ్ మళ్ళా.
అవునా? మీ పిల్ల ఎన్నేళ్ళు అవుతుందా aunty?
Twenty five.
Twenty five ఇయర్సా? మీరు చదువుకున్నారా?
అవునమ్మా, ఇంటర్.
ఏం చదివారు? ఇంటరు.
గాడ్,
వామ్మో, మరి ఇప్పుడు ఏం చేస్తున్నారా ఆంటీ?
ఖాళీగానే ఉన్నా.
ఖాళీగానేనా? మీకు ఎంతమంది ఆంటీ పిల్లలు?
ఒక పాప ఒక బాబు.
ఏం చదువుతున్నారు వాళ్ళు?
వాళ్ళు టెన్త్ అయిపోయింది, పాపకు మ్యారేజ్ అయింది.
మళ్ళీ వాళ్ళ పేర్లు వేయించుకోలేదే.
వాళ్ళు మ్యారేజ్ అయిపోయింది, ఇంకేం చేస్తావు?
ఏ మళ్ళీ ముందే వేయించుకోవచ్చు కదా, పోయిన తినాల పోయిన తినాల అప్పుడు పెళ్లి కాక ముందు.
అయినా ఎవరు పర్మనెంట్ కాదులేండి, మీరు మీ ఇద్దరే
వేయించాలి ఏమో వద్దని వాళ్ళది.
వాళ్ళ పేరు వద్దనే అమ్మ దొంగల్లే వాళ్ళు. ఇప్పుడు పోయి ఇంటికి పోయి అడుగుతారులే, నాన్న పేరు వేయించుకున్నావమ్మ మా పేరు వేయించుకోలేదు అనేసి.
చిన్నోడికి పోవద్దు.
పిల్లోడికి
చిన్న.
కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు లేండి ఆంటీ మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, విక్రమ్. మీకు విక్రమ్ పేరుకి మీనింగ్ తెలుసా? తెలిస్తే కామెంట్ లో పెట్టండి. విక్రమ్ పేరు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్ గా మేము ఇంటికి చేరుకున్నాం అనమాట. మా ఇల్లు తిరునాళ్ళ నుంచి ఒక పద పది నిమిషాలు పడుతుంది. మేము చూడండి ఎంతో ఇష్టంగా తను వేయించుకుంటే ఫైనల్ గా ఈ స్టేజ్కి వచ్చిందండి. ఫీల్ అవుతుంది తను. దానికి రీజన్ ఏంటంటే అక్కడ ఉన్న క్రౌడ్ అనమాట. క్రౌడ్కి స్పెట్ వచ్చేసి అలా అయిందనమాట. అంతే ఫ్రెండ్స్.